ఒక్క వైసీపీ కార్యకర్త కూడా జెండా పట్టుకుని బయటికి రాలేదు. కనీసం జెండా తీసుకొచ్చి బయటకు వచ్చి నిరసన చెప్పనటువంటి అట్టర్ ఫెయిల్యూరు గులకరాయి డ్రామా జగన్మోహన్ రెడ్డి ఆడింది. నేను అడుగుతా ఉన్నా ఈ పోలీసుల్ని, ఈ ప్రభుత్వాన్ని, ఇంత హై సెక్యూరిటీ ఉన్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి ప్రచారానికి వస్తూ ఉంటే కరెంటు ఎందుకు తీసేశారు? కరెక్ట్గా ఎనిమిది గంటలకి పథకం ప్రకారం వివేకానంద స్కూల్ దగ్గర, సింగ్ నగర్లో గంగానమ్మ గుడి దగ్గర కరెంటు తీసేయమని ఎవరు ఆదేశాలు ఇచ్చారు? అంత హై లెవెల్ సెక్యూరిటీ ఉన్నటువంటి వ్యక్తికి ప్రోగ్రాంలో చీకటిలో ప్రచారం చేయడానికి వీలుందా? ఎందుకు కరెంటు తీసేశారు? ఎవరు తీయమన్నారు? ఎవరు తీసేశారు? Point number one. Point number two, Vellampalli Seenu, Kesineni Nani call data ఆ రోజు మొత్తం కూడా వెరిఫై చేయాలి. వీళ్ళ కాల్ డేటాలో ఏ రౌడీ షీటర్లతో వీళ్ళు మాట్లాడారు? మాకు వచ్చిన సమాచారం ప్రకారం పశ్చిమ నియోజకవర్గంలో బంకా శివ అనే రౌడీ షీటరు వాళ్ళ బ్యాచ్తో వెల్లంపల్లి ఆదేశాలు పాటించి చేశాడని మాకు వచ్చిన సమాచారం. మేము అడుగుతూ ఉన్నాం, వివిఐపి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రచారంలో కరెంట్ ఎందుకు తీసేశారు? కరెంటు తీసిన సమయంలో జగన్మోహన్ రెడ్డి బస్సు మీద ఎందుకున్నాడు? అంత వివిఐపిని బస్సు మీద ఉంచుతారా? మూడో పాయింట్, పక్కన వివేకానంద స్కూలు, పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉన్నాయి. ఆ బిల్డింగుల మీద మామూలుగా సీఎం వస్తేనే బిల్డింగుల పైనుంచి సెక్యూరిటీ చేసే పోలీసులు అక్కడ ఎందుకు లేరు? దీనికి సీతారామాంజనేయులు కారణం కాదా? ఇదంతా ప్రీ ప్లాన్డ్గా జరిగినటువంటి దాడి కాదా? ప్రీ ప్లాన్డ్గా చేసినటువంటి సానుభూతి కోసం చేసినటువంటి వ్యవహారం కాదా ఇది? మీరు కాదంటే సిబిఐ ఎంక్వైరీ అయ్యండి. ఎందుకు సీఎం మీద దాడి జరిగితే ఇవాళ పోలీసులు ఇంతవరకు ఎందుకు పట్టుకోలేకపోయారు? సిబిఐ ఎంక్వైరీ వేయండి, నిజా నిజాలు నిగ్గు తేలుస్తారు.
మళ్ళీ సానుభూతి కోసం తెలుగుదేశం పార్టీ మీద, చంద్రబాబు నాయుడు గారి మీద, ఈ నియోజకవర్గ ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేస్తున్న నా మీద నోటుకొచ్చినట్టు ఆరోపణలు చేస్తూ ఉన్నారు వైసీపీ ఎంపీ అభ్యర్థి కేశినేని నాని, వెల్లంపల్లి సీను, ఇంకా జగన్మోహన్ రెడ్డి పేటీఎం బ్యాచ్ ఎంత.